ప్రస్తుతం prabhas చేతి నిండా వరుస సినిమాలు లైనప్ లో ఉన్నాయి. స్పిరిట్, కల్కి 2, salaar 2, the Raja Saab ఇంకా హను సినిమాలు. వీటి గురించి ఏ చిన్న ఇంట్రెస్టింగ్ అప్డేట్ బయటకు వచ్చినా క్షణాల్లో వైరల్ అవుతోంది. అసలు మ్యాటర్ ఏంటంటే prabhas hanuraghavapudi కాంబినేషన్ లో వస్తున్న సినిమాకు సంబంధించి సోషల్ మీడియాలో ఇక ఇంట్రెస్టింగ్ న్యూస్ బాగా వైరల్ అవుతోంది. ఇక ఈ సినిమాలో హీరోయిన్ గా యంగ్ టాలెంటెడ్ గ్లామర్ బ్యూటీ ఇమాన్విను సెలెక్ట్ చేశారు మేకర్స్. సో ఈ సినిమాతోనే ఈ యంగ్ బ్యూటీ tollywood లో హీరోయిన్ గా ఎంట్రీ ఇవ్వబోతోంది. తాజాగా ఈ సినిమాలో మరొక సెకండ్ హీరోయిన్ కూడా ఉండబోతోంది అనే న్యూస్ అయితే బయటకు వచ్చింది. ఇమాన్వి ఒక డాన్సర్ గా మరియు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ గా ప్రసిద్ధి చెందారు. ఇన్స్టాగ్రామ్ లో ఆమెకు లక్షలాది ఫాలోవర్స్ ఉన్నారు. ఈ సినిమా ద్వారా ఇమాన్వి tollywood లోకి అడుగు పెట్టబోతున్నారు. యుద్ధ నేపథ్యంలో ఈ సినిమా ఉండబోతోంది అని సమాచారం. prabhas నటిస్తున్న ఫౌజీ సినిమాపై ఓ ఆసక్తికరమైన రూమర్ tollywood లో హాట్ టాపిక్ గా మారింది. తాజా సమాచారం ప్రకారం ఈ సినిమాలో బాలీవుడ్ బ్యూటీ దిశా పటాని రెండో లీడ్ రోల్ లో కనిపించనుందని, త్వరలోనే దీనికి సంబంధించి గ్లిమ్స్ రిలీజ్ కానుందని ప్రచారం జరిగింది. ఈ న్యూస్ సోషల్ మీడియాలో భారీగా వైరల్ కావడంతో ఫౌజీ మూవీ యూనిట్ పై ప్రశంసలు ఏర్పడ్డాయి. ఇక దీంతో ఈ పుకార్లకు చెక్ పెట్టేందుకు చిత్ర యూనిట్ స్పందించింది. ఫౌజీ సినిమాలో దిశా పటాని నటించడం పూర్తిగా అబద్ధం. ఆమెను ఈ చిత్రానికి సంప్రదించలేదు. ఆమె ఈ సినిమాలో లేదు అని స్పష్టంగా చెబుతున్నామంటూ ఓ క్లారిటీ ఇచ్చింది. అలాగే ఇందులో కథకు సూట్ అయ్యే మరో హీరోయిన్ ను ఇప్పటికే ఎంపిక చేశామని, త్వరలోనే అఫీషియల్ అనౌన్స్ చేస్తామని మేకర్స్ తెలిపారు. దిశా పటాని ఫౌజీ సినిమాలో లేరన్న క్లారిటీ చిత్ర యూనిట్ ఇవ్వడంతో ఎన్నో ఊహాగానాలకు తెరపడింది. ఇక ఫౌజీ సినిమాలో అసలు సెకండ్ హీరోయిన్ ఎవరు, ఆమె గురించి అప్డేట్ ఎప్పుడు వస్తుందనే దానిపై మేకర్స్ ప్రకటించబోయే అధికారిక ప్రకటన కోసం tollywood ప్రేక్షకులు ఎదురుచూస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మా GOLD TV CINEMA channel ని సబ్స్క్రైబ్ చేయండి.